నమస్తే అమ్మా. ఇప్పుడు పెండ్లిల్లో మేనత్త కానీ మేనమామ కానీ ఇలా పసుపు పూసుకొని ఇలా హస్తముద్రలు వేయాలంట. అక్కడ మా అత్త చెప్తాంది, మా మేనత్త అంటే మా నాయన చెల్లెలు. వీటిని దండిము అంటారంట. ఆవిడ మా తమ్ముడు భార్య కూతురు పెళ్ళి అన్నమాట. అంటే నా మేనగోళ్ళది పెళ్ళి. ఇలా హస్తముద్రలు వేసిన తర్వాత పసుపు అంతా కలుపుకొని నిదానంగా వేయమ్మా అంటాండారు వాళ్ళు. ఏమి తొందరపడద్దమ్మా అని. వాళ్ళకేమండి, ఓ పక్కన ఆ లైటింగ్లకు ఉడుకు వాంచుతాంది, అందులో ఆ పట్టు చీరలు ఒకటి హీటు, మనకు ముందే మోకాలు నొప్పులు, వంగలేం కదా. ఇక ఆ పసుపు కడుక్కోకూడదంట, అక్షంతలు అట్లా కలిపేసుకోమ్మా బాగుంటుంది అని చెప్పినారు. నేను ఆ పసుపు చేతుల్ని అక్షంతలు కలిపేసిన. మళ్ళీ ఆ విధంగా అక్కడ కుంకుమ మధ్యలో హస్తముద్రలు వేసినాం కదా, అక్కడ కుంకుమ మధ్యలో పెట్టాలంట. కుంకుమ పెట్టినానన్నమాట. ఐదు పక్కల తొక్కకూడదంట, దండము అంటారంట వాటిని. పసుపు పెట్టేది అయిపోయింది, కుంకుమ పెట్టేది అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చి బియ్యమే పోసి ముగ్గు పోసేది. ఇంక అన్నీ సర్దుకుంటున్నాను అనమాట, ఆకులు వక్కలు అవన్నీ. మధ్యలో ఆకు వక్క పెట్టాలంట, ఆకు వక్క కూడా పెడతాన్నా. రెండు ఆకులు మూడు వక్కలంట అక్కడ పెట్టాలంట. ఫస్ట్ దేవుని మూల పెట్టాలంట. అక్కడ ఒక పెద్ద ఆయన చెప్తాన్నాడు పెళ్లి కూతురు తరపున, అట్లా పెట్టాలంట. కొనలన్నీ మన వైపు ఉండాలంట, మొదుళ్ళన్నీ పైన ఉండాలంట. చూసినారా, పెట్టడము ఇంకా అయిపోలేదు. వాళ్ళు పక్కన ఓ గిజి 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 అని పాటలు పక్కన. ఆమె మా అత్త. నా నడుం పట్టేసిందండోయ్, ఈ పెళ్ళికి రాకున్నా బాగుంటాండే అనిపించింది నాకు. ఎంతసేపు అండి నేను వంకోగలనా చెప్పండి. ఓ పక్కన మనకు నడుము నొప్పిస్తాంది, ఓ పక్కన ఉడుకు వాంచుతాంది, ఓ పక్కనేమో వాళ్ళు చెప్పినట్లల్లా చేయాల. ఈ మేనత్త గారి కష్టాలు ఇంకెవ్వరికీ రాకూడదండోయ్. చూడండి ఎన్ని ఇబ్బందులు. పూలు కూడా మళ్ళీ పూలు కూడా పెట్టాలంట. మళ్ళీ వంగాల నేను చిన్నపిల్లకట్లా. అసలే నడుములు ఎక్కువ నొప్పి. ఆ పువ్వు కాదు ఈ పువ్వ, ఈ పువ్వు కాదు ఆ పువ్వ. ఓ యమ్మ, ఆడ వాళ్ళు చెప్పే వాళ్ళు జాస్తి ఉన్నారు, చేసే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది కదా.
అక్కడ పిల్లలంతా చూడండి, తొక్కకూడదంట, మా కాళ్ళ మీద మాత్రము దొగిడిగాల మీద కూర్చొని పెట్టమ్మా అంటున్నారు. దొగ్గిడిగాల మీద కూర్చొని ఒక పీట వేసినామాడ, పీట మీద పెట్టినాము. అమ్మయ్య అయిపోయినాయిలే స్వామి. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలా అని అడుగుతాను అనమాట. ఇంకా కూర్చోమ్మా ముగ్గు పోస్తూ అని చెప్తున్నారు వాళ్ళు. ముగ్గు పోయాలనా, వంకోనే పోయాలనా అని అనుకుంటాండ నేను. కానీ వాళ్ళు కూర్చోమ్మా, కూర్చొని ముగ్గు పోయి అంటాండారు వాళ్ళు. అట్లా పోయాలంట, చేత్తో దయప చెప్తున్నాడు చూడు, ఏళ్ళతో పోయమ్మా అని చెప్తున్నాడు. కానీ కూర్చున్నాక ఎట్లా పోయాలో వాళ్ళు చెప్తారు. మా అత్త చెప్తాది, ఆమె పెద్ద ఆమె ఉంది కదా. దాంతో పోయిల్లా, బియ్యం తీసుకోమ్మా అంటాండారు వాళ్ళు. ఓహో, బియ్యంతోనా? అద్దో పోసిన తర్వాత అట్లా ఏళ్ళతో అనాలంట మళ్ళా. ఇది ఎందుకు ముందుకు వచ్చేసిందంటే ఏమనుకోద్దండి, ఆ వీడియో అక్కడ లాస్ట్కి వెళ్ళిపోయిందన్నమాట. అది ఎంత ప్రయత్నించినా అది ముందుకు రావట్లేదేమో కొన్ని కారణాల చేత. అలా ముగ్గు పోసినప్పుడు మరీ అలా వేళ్ళతో మధ్యలో గెర్రెలు గీయాలంట, అట్లా నీట్గా ఉంటుందని చెప్పినారు వాళ్ళు. చూసినారా ఎంత అందంగా ఉందో. అబ్బా, నాకైతే ఉడుకు చెమటలు కారిపోతున్నాయి అక్కడ. అయినా తప్పదు కదండి, చేయాలి కదా మనము. ఓకే, అక్కడ సరిపోయినాయి, వెనక్కి పెట్టేసినామన్నమాట. చూసినారా, కుంకుమ పసుపు కూడా. అక్కడ అక్కడ వీడియోగ్రాఫర్ అన్నమాట. అలా ఎల్లు పట్టుకోక్క వాళ్ళకి ఏంటంటే ఎక్కడైతే ప్రత్యేకంగా కనపడుతుందో వాళ్ళు కూడా ఏదో నచ్చినట్లుంటుంది, అట్లా వీడియో తీసుకుందాము అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మధ్యలో పసుపు కుంకుమ ఆ లైన్లలో వేయాలంట. చక్కగా వేయమ్మా, సేమ్ అట్లనే వేయమ్మా పసుపు కుంకుమ ఆ లైన్లలో అని చెప్తున్నాడు అయ్యప్ప. మాకన్న అవుతాడు అయ్యప్ప. అయ్యప్ప ఎట్లా చెప్తాంటే అట్లా నేనే వేస్తున్నాను అన్నమాట. ఇంకా ముగ్గేసేది కొంచెం అయిపోయినట్లే అన్నమాట. వంగి నీలిగి కూర్చొని ఉడుకు, అబ్బబ్బబ్బా. ఓ పక్కన వీడియోలు, ఓ పక్కన ఫోటోలు, మళ్ళీ వాళ్ళు కూడా ఫోజులు ఇవ్వాల. చూసినారా దట్ల వాళ్ళందరూ చూడండి, మా తమ్ముడు, మా మేనత్త, మా తమ్ముడు భార్య ఉంది ఆ పక్క.